నల్గొండ జిల్లా దామరచర్ల మండల కేంద్రంలోని స్థానిక శ్రీ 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 కోదండ రామాలయంలో కార్తీక ద్వాదశి సందర్భంగా దామరచర్ల శ్రీ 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 కోదండ రామాలయంలో లక్ష తులసి అర్చన కార్యక్రమం అంగరంగ వైభవంగా దేవాలయ అర్చకులచే భక్తులచే నిర్వహించారు. నల్గొండ జిల్లా దామరచర్ల మండల కేంద్రంలోని స్థానిక శ్రీ శ్రీ కోదండ రామాలయంలో కార్తీక ద్వాదశి సందర్భంగా దామరచర్ల శ్రీ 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 కోదండ రామాలయంలో లక్ష తులసి అర్చన కార్యక్రమం అంగరంగ వైభవంగా దేవాలయ అర్చకులచే భక్తులచే నిర్వహించారు. ఈ కార్యక్రమంలో మహిళా భక్తులు, మహిళలు పాల్గొన్నారు.
ఓం శిష్టకృతే నమః. ఓం శుచయే నమః. సిద్ధార్థాయ నమః. ఓం సిద్ధసంకల్పాయ నమః. సిద్ధాయ నమః. ఓం సిద్ధిసాధనాయ నమః. దాహినే
ఓం సమీహనాయ నమః. ఓం నిత్యాయ నమః. ఓం దత్తవే నమః. ఓం సతాంగతయే నమః. విముక్తాత్మసే నమః. ఓం జ్ఞానముత్తమాయ నమః. ఓం సుముఖాయ నమః. ఓం సుఘోషాయ నమః. ఓం సుహృదే నమః. ఓం జితక్రోధాయ నమః. ఓం విదానాయ నమః. ఓం శివస్యాయ నమః. ఓం నైకాత్మనే నమః. ఓం వత్సలాయ నమః.
దేవాయ నమః.
ఓం మహాదేవాయ నమః.
ఓం దేవేశాయ నమః.
ఓం దేవగురవే నమః.
ఉత్తరాయ నమః.
ఓం గోపతయే నమః.
గోప్త్రే నమః.
ఓం జ్ఞానగమ్యాయ నమః.
ఓం పురాతనాయ నమః.
ఓం శరీరపురుషే నమః.
భోక్త్రే నమః.
ఓం కవీంద్రాయ నమః.
దూరదక్షిణాయ నమః.
జై శ్రీమన్నారాయణ.
నమః. ఓం అనంతాత్మనే నమః. ఓం అనంతకాయ నమః.
ఓం అజాయ నమః.
ఓం మహాశాయ నమః.
ఓం స్వాభావ్యాయ నమః.
ఓం సదామిత్రాయ నమః.
ఓం నమో నారాయణ నమః.
ఓం ఆనందాయ నమః.
ఓం నందనాయ నమః.
ఓం నందాయ నమః.
ఓం సత్యధర్మిణే నమః.
ఓం త్రివిక్రమాయ నమః.
ఓం అక్షయ కపిలాచార్య నమః.
ఓం కృతజ్ఞాయ నమః.
ఓం మేదినీపతయే నమః.
ఓం త్రిపదాయ నమః.
ఓం ఉత్తరసిద్ధక్షాయ నమః.
ఓం మహాశృంగాయ నమః.
ఓం సదానందవే నమః.
ఓం
ఓం గోవిందాయ నమః.
ఓం శయనాయ నమః.
ఓం కనకాంగనిధే నమః.
ఓం నమః.
ఓం రవీరాయ నమః.
గహనాయ నమః.
ఓం రూపాయ నమః.
చక్రధరాయ నమః.
ఓం వేదసే నమః.
శాంతాయ నమః.
ఓం అనంతాయ నమః.
కృష్ణాయ నమః.
ఓం భవాయ నమః.
ఓం సంకర్షణాయ అచ్యుతాయ నమః.
ఓం వామాయ నమః.
కారణాయ నమః.
ఓం పురుషాయ నమః.
విశాలాక్షాయ నమః.
ఓం మహామాయే నమః.
భగవతే నమః.
ఓం భగవతే నమః.
ఆనందనే నమః.
ఓం పరమాయే నమః.
శ్రీ వేదవ్యాస భగవాన్.